లార్డ్స్ వేదికగా మూడవ టెస్టులో Teamindia అదరగొట్టింది. ఇంగ్లాండ్ బ్యాటర్లను ఆదిలోనే అడ్డుకుని వికెట్ల పతనాన్ని శాసించింది. ఎవరు ఊహించని విధంగా బాల్ అందుకున్న తెలుగు యువ ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి తాను వేసిన ఒకే ఓవర్లో రెండు వికెట్లు పడగొట్టి భారత్కు మంచి శుభారంభాన్ని ఇచ్చాడు. అయితే ఈ ప్రదర్శన గురించి మ్యాచ్ అనంతరం చెప్పుకొచ్చాడు. ఇక మ్యాచ్ అనంతరం ప్రెస్ మీట్ లో పాల్గొన్న నితీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, లాస్ట్ టైం నేను ఆస్ట్రేలియా పర్యటన నుండి వచ్చిన తర్వాత నా బౌలింగ్ పై పదును పెట్టా. నా బౌలింగ్ లో వైవిధ్యం ఉండాలి అనుకున్నా, దానికోసం కసరత్తులు చేశాను. ఇక IPL టైంలో ప్యాట్ కమిన్స్ దగ్గర టిప్స్ తీసుకున్నా, ఎందుకంటే ఆస్ట్రేలియా తరపున అతడు కొన్ని అద్భుతాలు చేశాడు. అందుకే పదే పదే టిప్స్ అడిగేవాడిని. కమిన్స్ కూడా చాలా సూచనలు చేశాడు. అయితే కమిన్స్ కు ఇంగ్లాండ్ లో ఆడిన అనుభవం కూడా ఉంది. దీనిపై సలహాలు ఇవ్వమని అడిగాను. అప్పుడు అతడు ఆస్ట్రేలియా మరియు ఇంగ్లాండ్ పిచ్లు ఒకేలా ఉంటాయి, కానీ వాతావరణ పరిస్థితులు మారుతూ ఉంటాయి, వాటిని దృష్టిలో పెట్టుకుని బౌలింగ్ చేయాలి అని చెప్పారు. ఇప్పుడు నాకు అవి బాగా ఉపయోగపడ్డాయని నితీష్ చెప్పుకొచ్చాడు. ఇక లార్డ్స్ లో మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. వెను వెంటనే వికెట్లు పడిన ఆ జట్టు స్టార్ ప్లేయర్ జో రూట్ మరోసారి ఆదుకున్నాడు. బెన్ స్టోక్స్ తో కలిసి వికెట్ పడకుండా చూసుకున్నాడు. అంతేకాదు తొంభై తొమ్మిది పరుగులతో not out గాను నిలిచాడు.